హాయ్ డియర్స్, ఈ చిన్ని చిన్ని జంతువులు పక్షులు చాలా తెలివైనవండోయ్. మా మేడ మీద వీటికి ఎప్పుడూ నీళ్లు, చిన్న చిన్న స్నాక్స్ లాంటివి పెడతా ఉంటాం. కాకి ఒకసారి వచ్చినప్పుడు చూసాను ఏం చేస్తుందా అని. రస్కు తీసుకుంది, అది కొంచెం గట్టిగా ఉండేసరికి నీటిలో వేసి వదిలేసింది. మళ్ళా ఒక నిమిషం ఆగి చూసిన తర్వాత మళ్ళా వచ్చింది. వచ్చి అది మెత్తగా అయింది కదా, నానిన తర్వాత చక్కగా తీసుకుని తినేసింది. చాలా తెలివైంది కదా, ఎంత తెలివైన కాకో. మనం చిన్నప్పుడు నీళ్ళు అయిపోతే అడుగు నీళ్ళ కోసం రాళ్ళేసి పైకి వచ్చాక తాగిందని కాకి కదా విన్నాము, పాడుకున్నాం కదా. అటువంటి తెలివైన కాకి ఇది. కాసేపు నాక మళ్ళా చూశాను, మళ్ళీ స్నాక్స్ అయిపోతే పెట్టాను. పెడితే ఇంకొక కాకి వచ్చింది. ఈసారి బిస్కెట్లు పెట్టాను. బిస్కెట్ చూశాను, తీసుకుని నీటిలో వేసుకుంది. బిస్కెట్ అయితే తొందరగా నానిపోతుంది కదా, అది నానిన తర్వాత టకటకా తినేసింది. చాలా తెలివైన పక్షి కదండి.